RTV Telugu ప్రేక్షకులకి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. నేను మీ చిల్లగట్టు శ్రీకాంత్ కుమార్. మాటామంతికి స్వాగతం. ఈవేళ మనతో మాటామంతి పంచుకోవడానికి సీనియర్ అండ్ సిన్సియర్ జర్నలిస్ట్ గౌరవనీయులు శ్రీ తిప్పరాజు రమేష్ బాబు గారు ఉన్నారు. నమస్కారం తిప్పరాజు రమేష్ బాబు గారు.
నమస్కారం. నమస్కారం
నమస్కారం. మొన్న Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మార్చి మూడు నాలుగు తేదీలలో విశాఖ మహానగరంలో తలపెట్టినటువంటి గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ ఘన విజయం సాధించింది. విమర్శిస్తూ అసలు విజయవంతం కాలేదని ఈ కలయికని, ఈ పెట్టుబడుల్ని వారితో పాటు మరికొన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా దుమ్మెత్తిపోస్తున్నాయి. దీనిని ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
నమస్కారం. ప్రతిపక్షం పార్టీ, తోక పార్టీలు అవి విమర్శించకపోతే మనం ఏదో ఆలోచించాలి, ఎందుకు విమర్శించలేదా అని. విమర్శించడమే వాళ్ళ పని, ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళు విమర్శించడమే వాళ్ళ ఉద్దేశం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలో ఈ సమ్మిట్ నిర్వహించడానికి చాలా కసరత్తు చేశారు. అక్కడ పెట్టడంలో ఆయన మూడు ఉద్దేశాలు నెరవేరినాయి. పరిపాలనా రాజధానిగా విశాఖపట్నం ఉంటుంది, ఉండబోతోంది అని రాష్ట్ర ప్రజలకి తెలియజేయడం ఒక ఎత్తు. ఇది పారిశ్రామికంగా అనువైన ప్రదేశం అని చెప్పి పారిశ్రామికవేత్తలకి తెలియజేయడం, ఎందుకంటే shipping harbour is one of wonderful shipping harbour Visakhapatnam. మనకి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉన్నది Andhra Pradesh. గుజరాత్ తర్వాత అంత పెద్ద తీర ప్రాంతం భారతదేశంలో Andhra Pradesh రాష్ట్రానికే ఉన్నది. గుజరాత్ ఎక్కువ ఉన్నది మనకంటే. అటువంటి సముద్ర తీర ప్రాంతం తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లలో పద్నాలుగు పోర్టులు, ఓడరేవులు నిర్మించడానికి జగన్మోహన్ రెడ్డి గారు సన్నాహాలు చేశారు. పనులు కూడా కొన్ని చోట్ల ప్రారంభమైనవి. ఆరు పోర్టులు ఇరవై ఇరవై నాలుగులో పూర్తయిపోతాయి కూడా అవి ఆరు పోర్టులు కూడా. అంటే ఓడరేవులు కూడా ఉన్నాయి. ఇక్కడి నుంచి మీరు ఎగుమతులకి దిగుమతులకు కూడా అనువైన ప్రాంతము మా Andhra Pradesh అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకు తెలియజేయటానికి అది అది ఒక కారణము. అలాగే విశాఖ మూడు రాజధానుల్లో ఒక రాజధానిగా ఉంటుంది అని చెప్పటమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు చెయ్యలేని పనిని జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ సదస్సులో నిరూపించగలిగారు. దాదాపు భారతదేశంలోని తొంభై ఎనిమిది శాతం పారిశ్రామికవేత్తలు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు అంబానీ గారు కావచ్చు, అదానీ కుటుంబం కావచ్చు, బిర్లా గారు కావచ్చు, జిందాల్ ఫ్యామిలీ కావచ్చు, మన అపోలో హాస్పిటల్స్ మనకు తెలిసిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటే జిఎంఆర్ గ్రంథి మోహన్ రావు కావచ్చు, అపోలో హాస్పిటల్స్ వాళ్ళు కావచ్చు, అపోలో ల్యాబొరేటరీస్ కావచ్చు, దివీస్ ల్యాబొరేటరీస్ కావచ్చు, ఇట్లా అనేక మంది పారిశ్రామికవేత్తలు అక్కడికి ఆ సదస్సుకు హాజరయ్యారు. హాజరయ్యి వాళ్ళు Mukesh Ambani, we are creating the largest and the best digital network footprint in the state by investing over forty thousand crore. Our four G network would cover ninety-eight percent of Andhra Pradesh population, including those who live in the remote, remotest corner of the state. The rollout of Jio's true five G would be completed before the end of twenty twenty-three throughout India, including Andhra Pradesh. Mukesh Ambani గారు ఆ సదస్సులో ప్రసంగించారు. ఫైవ్ జీ నెట్వర్క్ని దేశవ్యాప్తంగాను అందులో Andhra Pradesh లో ప్రతి మారుమూల గ్రామానికి కూడా విస్తర విస్తరిస్తామని చెప్పి Mukesh Ambani గారు నలభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతానని చెప్పారు. దాదాపు పక్కన కూర్చుంటమే, ముఖ్యమంత్రి పక్కన కూర్చుంటమే కాకుండా జగన్మోహన్ రెడ్డి పక్కన ఆయనతో భుజం తట్టి వెన్నుదన్నుగా నిలుస్తాము పారిశ్రామిక Andhra Pradesh పారిశ్రామిక అభివృద్ధికి అని మాట తప్పని మడం తిప్పని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మాట తప్పని ప్రాంతం తప్పని Mukesh Ambani గారు భుజం తట్టి చెప్తే అది కూడా మేము నమ్మము, మాకు తెరిచి చూపించలేదు, మాకు తెరిచి చూపించలేదు అంటాడు లోకేష్ బాబు. ఏంటి తెరిచి చూపించేది? మాట్లాడేటప్పుడు నువ్వు జాతీయ ప్రధాన కార్యదర్శి ఒక జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీకి, మీ నాయన మీ బాబు గారు ముఖ్యమంత్రిగా ఉండంగా ఇలాంటి సదస్సు నిర్వహించినప్పుడు ఇగో ఇలా బీరు బాటిళ్ళు దొర్లినాయి. ఇవి బీరు బాటిల్స్, ఇవి బీరు బాటిల్స్. ఆ సమావేశ ప్రాంగణంలో ఇలా బీరు బాటిల్స్ లారీ లారీలు ఎత్తేసారు. Andhra Pradesh is renowned for its excellent infrastructure, large manufacturing base, talented youth and a very business friendly environment. Very business friendly environment. Over ten thousand people will be getting employment here either directly or indirectly. And today we are also going to sign an M O U for the same. Naveen Jindal, Chairman, J S P L. పదివేల మందికి ఉద్యోగాలు ఇస్తాము, మేము Andhra Pradesh లో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని నవీన్ జిందాల్, ప్రముఖ పారిశ్రామికవేత్త, అలాగే ఈయన కూడా ఒక రాజకీయవేత్తే.
ఆయన చెప్పాడు. Bhogapuram Airport will have state of the art cargo facilities catering to all sectors, including pharmaceutical, fishery and other perishable cargoes. We are also planning an aero city, aero city that will act as a catalyst for growth. The airport will provide about one lakh jobs, both direct and indirect, and contribute significantly to the G S D P. G M Rao, chairman, G M R Group. లక్ష మందికి ఉద్యోగాలు వస్తాయి, మేము ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నాము అని చెప్పి మన తెలుగు పారిశ్రామికవేత్త జిఎంఆర్ సంస్థల అధిపతి గ్రంథి మల్లికార్జునరావు గారు
గ్రంథి మల్లికార్జున.
గ్రంథి మల్లికార్జునరావు గారు లక్ష మందికి ఒక లక్ష మందికి ఉద్యోగాలు ఏరో సిటీ కూడా పెడతామని చెప్పారు. A P is blessed as it has abundant natural resources, skilled human resources, and the second largest coastline of nineteen seventy-four kilometers. We have three of the eleven sanctioned industrial corridors running through the state, and A P has the highest G S D P of eleven point four three percent. Babu, Chinnababu, G S D P నాలుగు అక్షరాలు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో నాలుగు అక్షరాలు నేర్పలేదేమో తమరికి. జిఎస్డిపి అంటే ఏంటనేది మీ బాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా, I'm sorry, మీ బాబు గారు అంటే మీ నాన్నగారనే కాదు అర్థం, బాబు గారు అంటే గౌరవనీయమైన పదం, ఆ పదమే వాడుతున్నా బాబు గారు అనేది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదకొండు పాయింట్ నాలుగు మూడు eleven point four three percent G S D P ఎప్పుడూ లేదు, ఫైవ్ పాయింట్ సెవెన్ త్రీ దాటలేదు బాబు గారు ముఖ్యమంత్రిగా ఉండంగా. కరోనా పరిస్థితులను తట్టుకుని ఆర్ గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టి రెండు వేల పంతొమ్మిది మేలో మీ బాబు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయిన రోజునాడు కేవలం వంద కోట్ల రూపాయలు అంటే మీరు ఉద్యోగస్తుల్ని రెచ్చగొడుతున్నారు, వాళ్ళ జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు, టైంకి ఇవ్వట్లేదని ఉద్యోగస్తుల్ని రెచ్చగొడుతున్నారు, ఉపాధ్యాయుల్ని ఉద్యోగస్తుల్ని. మీ బాబు గారు కేవలం వంద రూపాయలు వంద కోట్ల రూపాయలు మాత్రమే ఖజానాలో పెట్టి ముఖ్యమంత్రిగా దిగేస్తే ఆ నెల తర్వాత జీతాలు ఎవడిస్తాడు అనుకుని దిగిపోయాడు వంద కోట్లు పెట్టి. ఉద్యోగస్తులకి ఉపాధ్యాయులకి జీతాలు కూడా వదిలిపెట్టనటువంటి దౌర్భాగ్య రాజకీయ నాయకుడు మీ బాబు గారు. లోకేష్ బాబు గుర్తుపెట్టుకో.
Subscribe
Subscribe Subscribe
Subscribe
Subscribe R T V.
Subscribe
R T V Telugu.
R T V.
R T V Telugu.
R T V Telugu.
R T V Telugu.